హాయ్ అండి. కాటన్ చీరలైనా మనకి ఫ్యాన్సీ శారీస్ అయినా కానీ గంజి పెట్టుకోవాలన్నా ఉతుక్కోవాలన్నా కొద్దిగా కష్టంగా ఉంటుంది. వాటిని నేనైతే వాషింగ్ మిషన్లోనే ఉతికేసి గంజి పెట్టేసేది కూడా వాషింగ్ మిషన్లోనే చేసేస్తానండి. అది చాలా సింపుల్, బ్లౌజులతో పాటు కూడా వేసేస్తాను. అది ఎలా అనేది చూపిస్తానండి. మనం నార్మల్గా చేతులతో గంజి పెట్టుకున్నామంటే అదే మామూలుగా దేవేస్తాం కదా గంజిలో, అప్పుడు కొంచెం అతుకులు అతుకులుగా మనకి అక్కడక్కడ ఎక్కువ తక్కువ అలా ఉంటుంది. వాషింగ్ మిషన్లో అయితే మాత్రం పూర్తిగా అన్నిటికీ సమానంగా గంజి పట్టుకుంటుందండి. గంజి కూడా కార్న్ ఫ్లోర్ కానీ గంజి పిండి కానీ లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ వేసేస్తున్నాను. ఒక 2 శారీస్ వేస్తున్నానండి. రెండు కూడా మనకి వాషింగ్ మిషన్లో డెలికేట్ అనే మోడ్ ఉంటుంది కదా, ఆ మోడ్ మీద వేస్తున్నానండి. వాటర్ లెవెల్ అయితే మనకి 3గా వచ్చేస్తుంది, అంటే 3 మీద వచ్చేస్తుంది. అంటే ఎక్కువ వాటర్ అవసరం లేదు కదా, 2 శారీసే కాబట్టి పెట్టాను. చూడండి, టైం అరగంట పడుతుందండి. ఈలోపు మనం గంజిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇంట్లో మనం అన్నం వార్చుకున్న గంజి ఉంటాయి కదండి, ఆ గంజిని పారబోసేసుకోకుండా నేనైతే ఇలా యూజ్ చేస్తాను. రోజు ఒక శారీస్కి కానీ అంటే ఒక చీరకు కానీ మా షర్టుకి కానీ పెట్టేస్తానండి. గంజి అనేది పడేయను. దాంట్లోనే కొద్దిగా కంఫర్ట్ కూడా వేసి కలిపేసుకుంటాను. ఎందుకంటే కంఫర్ట్ మళ్ళీ విడిగా పెట్టుకునే అవసరం లేకుండా ఈ గంజిలోనే వేసేసి తిప్పేస్తానండి నేనైతే. ఇదైతే అందరికీ తెలిసిన పద్ధతే, కాకపోతే ఇప్పుడు ఎవరు గంజి చేయట్లేదు కాబట్టి నేను ఈ గంజినే వాడతాను. గంజి కూడా చిక్కగా ఉండాలండి, మనకి పలచగా నీళ్లు కలపకుండా చిక్కగా ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే వాషింగ్ మిషన్లో మనకి ఆల్రెడీ కొంచెం నీళ్లు పడతాయి కదా, మనం పలచగా వేసామంటే చీరలకి బాగా పట్టుకోదు గంజి అనేది. గంజి చిక్కగా ఉండాలి, మెతుకులు కానీ మీగడ కానీ ఏమీ లేకుండా చక్కగా ఇలా వడకట్టేసుకున్నామంటే మనకి బాగుంటుంది. వాషింగ్ మిషన్లో మనకి ఒక హాఫ్ అన్ అవర్ వేసాం కదా, 3 సార్లు నీళ్ళు పట్టి వదిలేస్తుందండి. నేను 2 సార్లు నీళ్ళు పట్టి వదిలేసేదాకా ఉంచేసి, అంటే ఒక 11 నిమిషాలు టైం ఉందనంగా వాషింగ్ మిషన్ పైన ఆఫ్ చేసేస్తానండి. మిషన్ మీద కాదు, బోర్డు మీద ఆఫ్ చేస్తాను. అలా ఆఫ్ చేసామంటే మనకి మళ్ళీ కూడా అక్కడి నుంచే రన్ అవుతుంది, లేదంటే మనకి ఒకటి నుంచి రన్ అయిపోతుందండి. ఇది అందరికీ తెలిసిందే. అంటే ఇంకొకసారి వాష్ చేయాలి బట్టలను అయితే. చూడండి, నీళ్ళు వచ్చేసాయి కదా, ఇంకొకసారి వాష్ చేస్తే మనకి బట్టలు అనేవి రెడీ అయిపోతాయి ఆరేసుకునేదానికి. ఇప్పుడు దీంట్లో మనం గంజి అనేది వేసుకోవాలండి. చిక్కటి గంజి వేసుకోవాలి, పల్చటి గంజి కాదు, చిక్కటి గంజి వేసుకోవాలి. కంఫర్ట్ కలుపుకొని ఒకేసారి వేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా గంజి కూడా బట్టలకి పట్టేసుకుంటుంది. మనం డెలికేట్ మోడ్లో ఎందుకు వేసామంటే బట్టలు అనేవి చిరిగిపోకుండా కూడా ఉంటాయండి. మనం మామూలుగా ఏంటంటే మామూలు మోడ్లో వేసామంటే అన్నీ చిరిగిపోయినట్లు అయిపోతాయి, అదే ఉంటలాగా అయిపోతాయి. ఈ మోడ్లో అయితే కొత్త బట్టలు కూడా వేసుకోవచ్చండి, చెమ్కీలు అలాంటివి ఉండేవి కూడా వేసుకోవచ్చు. నేను కాటన్ శారీసు, ఫ్యాన్సీ శారీసు, మా పాప డ్రెస్సులు ఏవైనా సరే ఈ మోడ్లో పెట్టి వేసేస్తాను. బట్టలు పాడవకుండా నీట్గా వాష్ అవుతాయి.
చక్కగా రెండింటికి గంజి అనేది బాగా పట్టుకుందండి. ఇప్పుడు నార్మల్ మనం ఎండలో ఆరేస్తాం కదా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నీడలోనే ఆరేస్తున్నాను. ఆ వేడికే చీరలు అనేవి మనకి బాగా ఆరిపోతాయండి. చక్కగా ఇలా లాగి వేసుకున్నామంటే మనకి నీట్గా ఆరిపోతాయి. చూసారు కదండి, ఎంత సింపుల్గా మనము చేయి పెట్టకుండా గంజి పెట్టేసుకోవచ్చు. వాషింగ్ మిషన్లో గంజి పడుతుందా లేదా అనే డౌట్ లేకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఈసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. Thank you.